Everyone, welcome to NEET parent. So NTA NEET అని కొడితే ఇలా సైట్ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ కనుక మీరు చూసినట్లయితే NEET eligibility cum entrance test దీంట్లో. సో ఇక్కడ release of admit cards for the candidate National Eligibility cum Entrance Test NEET UG admit cards వచ్చేసాయి. సో దీని గురించి కనుక మనం తెలుసుకోవాలంటే దీని ఇట్నే కిందికి అని అంటే ఇక్కడ అన్నాడు "Download NEET UG 2025 admit card". So మీరు దాని మీద కనుక క్లిక్ చేసినట్లయితే సో ఇలా వస్తుంది. So application number, password, enter captcha, ఇది కొట్టేసి సబ్మిట్ కొడితే హాల్ టికెట్ వచ్చేస్తుంది. జస్ట్ వెరీ సింపుల్ స్టెప్స్ తోటి మీరు హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో <clears throat> just already మనకు అప్లికేషన్ నెంబర్ తెలుసు, మనం అప్పుడు పెట్టిన పాస్వర్డ్ తెలుసు. ఇక్కడే ఇచ్చినటువంటి క్యాప్చా దీంట్లో కొడితే అయిపోతుంది. జస్ట్ ఎన్టీఏ నీట్ అని కొట్టేసిన తర్వాత దీంట్లో మనం కిందికి వెళ్తే డౌన్లోడ్ అడ్మిట్ కార్డ్ అని వస్తుంది. సో ఎన్టీఏ అడ్మిట్ కార్డులు అయితే నీట్ అడ్మిట్ కార్డులు అయితే రిలీజ్ చేసింది. సో మీరు అడ్మిట్ కార్డు అని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఫొటోస్ అవన్నీ ఎలా పెట్టాలి ఏందనేది మళ్ళీ ఒక వీడియో చేద్దాం. సో తప్పకుండా నీట్ అడ్మిట్ కార్డుని డౌన్లోడ్ చేసుకోండి. అట్ the same time ఉన్నదే 4 రోజులు. సో మంచి వాతావరణంలో అభ్యర్థులు చదివే విధంగా పేరెంట్స్ వాళ్ళకన్నీ సలహాలు సూచనలు ఇస్తూ జాగ్రత్త వహించండి. సో అందరూ కూడా మంచి ఎగ్జామ్ రాయాలని ఆశిద్దాం. Thank you, all the best exam రాసి.